వైరా రిజిస్ట్రార్ కార్యాలయంలో అక్రమ రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయని సిపిఐ ఆరోపిస్తుంది. ఈ క్రమంలో అక్రమాలకు పాల్పడుతున్న అధికారులపై విచారణ చేసి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ రిజిస్ట్రేషన్ కార్యాలయం ఎదుట సిపిఐ నిరసన చేపట్టింది. ఏన్కూరు మండలాల్లో ప్రభుత్వ అసైన్డ్ భూములు సైతం అక్రమ మార్గంలో రిజిస్ట్రేషన్ అవుతున్నట్లు చెప్పారు. ప్రభుత్వ భూములను కాపాడవలసిన అధికారులు లంచాలకు అలవాటు పడి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నట్లు ఆరోపించారు. అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని నేతలు డిమాండ్ చేశారు.
వైరా సబ్ రిజిస్టర్ ఆఫీసులో 170 భూములు, అలాగే ఈ రిజిస్ట్రేషన్ చేస్తూ ఈ 170 భూములకు అధికంగా లోన్లు ఇస్తామని చెప్పి ప్రైవేటు బ్యాంకుల ద్వారా వాళ్ళకి కుమ్మక్కయ్యి ఇక్కడ పనిచేస్తున్న అధికారులు లబ్ధిదారుల్ని పీడిస్తూ అధిక డబ్బులు వసూలు చేసి రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి లోన్లు ఇప్పిస్తామని వాళ్ళని పీడించి పిప్పించేసి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అలాగే ఈ రిజిస్ట్రేషన్ చేయటంలో వాళ్ళ కుటుంబ ఆధారాలు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ లేకుండా, కుటుంబ ఆధారాలు లేకుండా, అలాగే అక్కడ పంచాయతీ ధృవీకరణ పత్రాలు లేకుండా కూడా వీళ్లే సృష్టించి అధికారికంగా మేము చేస్తున్నామని చెప్పి అధిక డబ్బులు లబ్ధిదారుల దగ్గర వసూలు చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారని మాకు కొంతమంది లబ్ధిదారులు మా దృష్టికి తెచ్చారు. కనుక ఈరోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులని సస్పెండ్ చేయాలని ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఎంబటే ప్రభుత్వ కలెక్టర్ గారు స్పందించి ఈ అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తున్న అధికారులని సస్పెండ్ చేయాలని సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.